నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎల్బీ నగర్ చౌరస్తా శ్రీకాంత్ చారి గారి విగ్రహం దగ్గర ఉన్నా. ఒక ఉద్దర బిడ్డ వచ్చి ఢిల్లీ నుంచి ఢిల్లీ కరోనా వైరస్లో వచ్చింది. అదొక వైరస్ లాగా తెలంగాణకి వచ్చినప్పటి నుంచి బాపో పొదలలో పోతుంది, బాపో చెరుకట్ల పొంటి పోతుంది, బాపో పత్తి చేనులలో కూర్చుంటుంది, బాపో అంటది. నువ్వు ఆ బాబుకే ఒక క్లారిటీ ఇచ్చానమ్మ తల్లి బాపు అని. మా తెలంగాణ బాపుని చూపిస్తా, తట్టుకుంటావా? ఉందా గుండె? ఇక చూడు మా బాపు మా తమ్ముడు శ్రీకాంత్ చారి గారి తండ్రి తెలంగాణకు ఒక ఆనిముత్యాన్ని ఇచ్చిన మహానుభావుడు. ఈయన కాళ్ళు మొక్కుతాం, 100 సార్లు మొక్కుతాం ఈయన కాళ్ళు, రోజు ఒక్కసారి మొక్కుతాం. మీ ఉద్దర బాపుకు దండం పెట్టమంటావు, ఫోటోలకు దండలేయమంటావు, మీ బాపు కాళ్ళు మొక్కమంటావు. మాకేం పట్టిందే కర్మ, నెల 1,00,000 రూపాయలు జీతం పెట్టుకుంటావు, నువ్వు మొక్కు, బెల్లం పెట్టుకుని సంక నాకు. మేము ఈ బాపు కాళ్ళు మొక్కుతాం, ఈ అమ్మ కాళ్ళు మొక్కుతాం. ఇట్లాంటి అమరవీరులను కన్న తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి ఫోటోలు శంకరమ్మ ఫోటో పెట్టుకొని రోజు మా ఈ కులదేవతగా భావించుకుంటాం. కానీ ఉద్దర మాటలు మాట్లాడే ఉద్దర.